నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో బీజేపీ అధిష్టానానికి కొంత కొత్త తలనొప్పులు వచ్చినట్టుగా కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా అధ్యక్షుడి ఎంపిక కొంత కొత్త తలనొప్పులు దారితీసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడి ఎంపిక అంశాన్ని ఆ పార్టీ అధిష్టానం గత కొద్ది రోజులుగా వాయిదా వేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరో రెండు నెలల తర్వాతే బీజేపీ నూతన అధ్యక్షుడి నియామకం జరపాలని ఇప్పటికే హైకమాండ్ ఆలోచిస్తున్నట్లుగా కూడా పార్టీ నేతల యొక్క టాక్గా వినిపిస్తుంది. అయితే అధ్యక్ష రేసులో చాలా మంది నేతలు, అందులోనూ కీలక నేతలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మాజీ ప్రజాప్రతినిధులు కూడా ఉండటంతో పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని ఇప్పుడే ఎంపిక చేస్తే ఖచ్చితంగా విభేదాలు కొంత చూసే అవకాశం ఉంటుందని, ఖచ్చితంగా బీజేపీకి ప్రమాదం ఉంటుందంటూ కూడా ఢిల్లీ కాషాయ పెద్దలు భావిస్తున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి కొనసాగుతున్నారు. అయితే ఇటీవల సార్వత్రిక ఎన్నికల తర్వాత కేంద్ర కేబినెట్లో కిషన్ రెడ్డి మరోమారు చోటు దక్కడంతో బీజేపీ రాష్ట్ర అధ్యక్ష బాధ్యతల నుంచి కూడా ఆయన్ని తప్పించాలని మొదట బీజేపీ హైకమాండ్ భావించింది. ఎవరిని పార్టీ అధ్యక్షుడిగా నియమిస్తే బాగుంటుందని అభిప్రాయ సేకరణ కూడా పార్టీ నేతలతో చేసింది అధిష్టానం. అయితే ఇవాళ పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం ఎంపీలు, ఎమ్మెల్యేలు, మాజీ ప్రజాప్రతినిధులు, పెద్ద ఎత్తున సీనియర్ నాయకులందరూ మధ్య పెద్ద ఎత్తున అధిష్టానం మీద లాబింగ్ చేసి తమ తమ మార్గాల్లో ఖచ్చితంగా అధ్యక్షుడి పదవి తమకే ఇవ్వాలంటూ కూడా కొంత పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేశారు. దీంతో పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి విషయంలో ఎమ్మెల్యే రాజా సింగ్ అట్లాగే ఎంపీ ఈటల రాజేందర్ మధ్య మాటలు తూటాలు పేరాయి. మరీ ముఖ్యంగా రాజా సింగ్ చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర వివాదాస్పదంగా మారాయి. అయితే రాజా సింగ్ వర్సెస్ ఈటల ప్రస్తుత వివాదం కూడా అధిష్టానం వద్దకు చేరినటువంటి నేపథ్యంలో అదే సమయంలో పార్టీలో ఉన్నటువంటి నేతలు పాత కొత్త తరంగా కూడా విడిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అదొక పెద్ద ఎత్తున ఇప్పటికే గతం నుంచి కూడా ఈ కంప్లైంట్ల పరంపర అధిష్టానానికి తలనొప్పిగా మారింది. మరోవైపు సంఘ్ పరివార్ నేతలు కూడా పార్టీలో రాష్ట్ర అధ్యక్ష పదవి తమ వాళ్ళకే కేటాయించాలని కూడా వాళ్ళ రేసులోకి ముందుకు వచ్చారు. పదవులు ఉన్నా లేకున్నా పార్టీ సిద్ధాంతాలు నమ్ముకుని దశాబ్దాలుగా పనిచేస్తున్నటువంటి తమకు పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి ఇవ్వాలని సీనియర్ నాయకులు పార్టీ హైకమాండ్ మధ్య పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఒత్తిడి చేస్తున్నటువంటి పరిస్థితి. అదే సమయంలో పార్టీలో ఇటీవల చేరినటువంటి కొత్త నేతలకు, అందులో వచ్చినటువంటి రాగానే ప్రజాప్రతినిధులుగా ఎంపికైనటువంటి వారికి కూడా పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి ఇవ్వొద్దని అభిప్రాయాన్ని బలంగా బీజేపీ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి. దీంతో కొద్ది వారాల గడిచాక కానీ నిర్ణయం తీసుకునే అవకాశం లేదని కూడా ఇవాళ బీజేపీ హైకమాండ్ భావిస్తుంది. అయితే ఎప్పుడైతే రాజా సింగ్ కొంత హిందుత్వ ఎజెండా ఉన్నటువంటి వాళ్ళకి, అట్లాంటి వాళ్ళకి కొంత రాష్ట్ర అధ్యక్ష పదవి ఇవ్వాలనే ఒక వ్యాఖ్యలు చేశారు, అప్పటి నుంచి కొంత దుమారం రేగిందని చెప్పుకోవాలి. మరోవైపు ఖచ్చితంగా పాత కొత్త కోఆర్డినేషన్ లోపించడంతో బీజేపీ ఇవాళ తెలంగాణలో బాగా వేయాలని అధిష్టానం భావిస్తున్నప్పటికి కూడా ఇట్లాంటి కోఆర్డినేషన్ గ్యాప్స్ వల్ల కొంత ఖచ్చితంగా కూడా క్లిష్టంగా మారే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా బీజేపీకి రాష్ట్రంలో రానున్నటువంటి రోజుల్లో అదొక రాజకీయంగా ఒక దెబ్బ పడే అవకాశాలు ఉన్నట్టుగా కూడా కొంత భావించి స్పష్టంగా ఎవరికి అధ్యక్ష పదవి ఇవ్వాలనే మీమాంసలోని వాళ్ళ అధిష్టానం కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో ఈటల రాజేందర్కి ఇస్తే స్పష్టంగా కొంత అభ్యంతరాలు ఎక్కువగా వ్యక్తమయ్యే అవకాశం ఉంటాయి. మరోవైపు ఆయన ఇతర పార్టీ నుంచి వచ్చినటువంటి నాయకుడు, మరోవైపు కొంత సిద్ధాంతాల వారీగా కూడా చూసుకుంటే ఈటల రాజేందర్ కొంత హిందూ ఎజెండా ఉన్నటువంటి నేత కాకపోవడంతో కొంత ఖచ్చితంగా కూడా వ్యతిరేకత ఎక్కువ శాతం బీజేపీ నేతలోనే వ్యక్తమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి స్పష్టంగా సంఘ్ పరివార్ కూడా అదే అభ్యంతరం ఇవాళ తెలుపుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో ఓవైపు రాజాసింగ్, మరోవైపు సంఘ్ పరివార్ కూడా కొంత పాత నేతలకు ఇవ్వాలన్న ఒక డిమాండ్ కొంత ఖచ్చితంగా కూడా అధిష్టానం ఎటు తేల్చుకోవాలనేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద తెలంగాణ బీజేపీ పార్టీలో కొంత అధ్యక్ష ఎన్నిక అయితే మాత్రం కొంత హాట్ టాపిక్గా మారింది. ప్రస్తుతానికైతే మాత్రం కొంత వాయిదా వేసుకుని ఒక రెండు నెలల తర్వాత కొంత ఇష్యూ సడలిన తర్వాత ప్రభుత్వం ఇక్కడ కొంత బీజేపీ కొంత గాడిలో పడిన తర్వాత దాన్ని ప్రకటించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద కమిటీ మొత్తానికి మార్చే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. అయినప్పటికీ కూడా కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ ఎంపీ ఎన్నికల్లో మెరుగైనటువంటి ఫలితాలు రాబట్టింది. గత అసెంబ్లీ ఎన్నికలతో పోల్చుకుంటే పార్లమెంట్ ఎన్నికల నాటికి బాగా ఓట్ బ్యాంక్ పెరిగినటువంటి పరిస్థితి, బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో జీరో అయిపోయినటువంటి నేపథ్యం, మరోవైపు బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ అంతా బీజేపీ కొంత కలిసి వచ్చినటువంటి క్రమంలో భవిష్యత్తులో మరింత పాగా తెలంగాణలో వేయాలంటే ఖచ్చితంగా కూడా ఒక వ్యూహాత్మకమైనటువంటి అడుగు బీజేపీ వేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి స్పష్టంగా ఆ దిశగా ఒక నిర్ణయాత్మకమైనటువంటి ఒక అధ్యక్షుడిని కనుక ఖచ్చితంగా తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా నియమిస్తే స్పష్టంగా భవిష్యత్తులో మంచి ఫలితాలు రాబట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పెద్ద ఎత్తున పోటీ ఉన్నటువంటి నేపథ్యంలో కొత్త బీజేపీ అధ్యక్షుడైతే మాత్రం ప్రస్తుతానికి ఒక రెండు నెలల పాటు వాయిదా వేసుకోబోతున్నట్లు కూడా స్పష్టమైనటువంటి అంచనాకి ఇప్పటికే అధిష్టానం వచ్చింది. పెద్ద ఎత్తున ఒక కొత్త తలనొప్పి ఇవాళ తెలంగాణలో బీజేపీ అధిష్టానానికి ముందుందని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. For more updates please watch hashtag.